ఎవరమ్మా నువ్వు?
అబ్బాయి మందులు ఆడుతున్నాడు, మాట్లా మాట్లాడు బాబు.
మందులే మందులు ఆడవాళ్ళతో మనకెందుకు కానీ నేనెవరో చెప్పాలంటావు.
కానీ నువ్వెవరో చెప్పు, నీ సంగతి చెప్పమ్మా.
నేను ఈ ఊరు ఇంటికి అక్కడ పెళ్ళాన్ని. ఆ నా పేరు ముత్తి అంటారయ్యా.
అబ్బా,
నేను మాదిగోళ్ళ పిల్లనయ్యా. నేను మాదిగోళ్ళ పిల్లనండి సములారా, నేను మానస్తురాలనండి అయ్యలారా. మాదిగోళ్ళ పిల్లనండి సములారా, నేను మానస్తురాలనండి అయ్యలారా. మాదిగోళ్ళ పిల్లనండి సములారా, మానస్తురాలనండి అయ్యలారా. మాదిగోళ్ళ పిల్లనండి సములారా, నేను మానస్తురాలనండి అయ్యలారా. ఎట్టోని మా ముద్దోని మా ఎత్తోని చూసారా సములారా, మా ముద్దోని చూసారా అయ్యలారా. చూసారా సములారా, చూసారా అయ్యలారా, ఎట్టోని చూసారా సములారా, ముద్దోని చూసారా అయ్యలారా. ఎట్టోని చూసారా సములారా, మా ముద్దోని చూసారా అయ్యలారా. బో ఊపు బాగానే ఉంది,
ఊపు కాదు, ముందు బుస్సొస్తుంది.
అమ్మాయి
దీని సంగతి చూడు.
రాకుండా ఎట్లుంటుంది అబ్బాయి?
నీ చెవి కాచి కదూ.
అమ్మాయి
ఇంకా అనలేదండి అనుకుంటున్నాను.
అమ్మాయి ఎన్నకోట రెండు సెంట్లు ఉందిలే, ఇబ్బంది లేదులే. ఐదు సెంట్లు ఉందిలే అమ్ముకోవటానికి.
ఎందుకు ఏం చేసుకోను? అసలే కానీ పంతులు గారు ఏం తలకాయించుకుంటావు, పెళ్లి చేసినప్పుడు తెలియదంటయ్యా.
ఎవరేనా చేసింది?
తమరు కూడా ఉన్నారుగా.
నేనా? నువ్వు పశ్చిమం అనుకున్నా ఇవన్నీ. మా నాన్న మా నాన్న పుట్టింటో నువ్వు.
వామ్మో
నీ పెళ్లి మేము ఎట చేస్తాము?
ఏమోలే కల్లో చేశారు అనుకుందాం.
కల్లో చేస్తే ఇప్పుడు ఎట్లా అడగదు.
ఆ సరే కానీ ఏమయ్యో, నా మొగుడు నా భర్త నా పెనింటి మా ఆయన కనపడ్డాడా అంట.
చెప్పమ్మా, ఏంటి సంగతులు? ఎంతమంది ఈ మధ్య మనుషులు ఏమైనా తగ్గారా? మనిషి మందమైంది.
మందమైంది కాదు, మనిషి ఒకరు ఎక్కువయ్యే కొందికి మందం అవుద్ది.
బాయ్
ఆహా,
మనిషి ఎక్కువ కానీ మందం అయిద్ది.
మనిషి బొమ్మాలే ఉంది, మనిషి బొమ్మాలే ఉంది.
ఆ? బానే ఉంది
కాదులే, లేదులే, ఇంకా చెప్పు, అనకూడదు.
తర్వాత ఇంక రాదు అనకూడదు.
వచ్చింది కానీ అనకూడదులే.
అయ్యా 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 మీ పుణ్యం ఉంటుంది బాబు, మీ కాళ్ళు మొక్కుతా.
ఏం చెప్పు?
కథ నా మొగుడు కనపడితే చెప్పండి అయ్యా.
బాయ్.
మొగుడు కనపడితే చెప్పమంటావా? కాలు మొక్కుతాయంటే పైన పెడదాం అనుకుంటున్నా.
అటు పడేవాడే.
కొద్దిగా ఎతికి పెట్టయ్యా.
ఇదిగో పెళ్ళయి ఇరవై సంవత్సరాలైంది.
ఎవరై?
ఇరవై
ఆ.
ఆ.
ఎంతవరకు పిల్లలు లేరయ్యా.
ఏంటి?
పిల్లలు లేరా? ఇరవై సంవత్సరాలైంది.
ఒక ముద్దు లేదు, ముచ్చట లేదు.
ఆ.
యా నుంచి పుడతారు పిల్లలు?
న్యాయం జరగలా?
అత్త కాదమ్మా,
ముగ్గురు తగులుకున్నారు, ఎవరితో మాట్లాడాలి స్వామి నేను?
నాతో మాట్లాడమ్మా.
అబ్బా ఏంది నీకు వాళ్ళు చెప్పు.
న్యాయం జరగలా?
జరిగి తిట్టెందుకుంటా నేను?
వాడికి ఎటాక్ అయిందిలే.
ఇదిగో
వాడు జోలు బాబా
మా ఆయన ఎంత అందగాడో తెలుసా?
ఏందంటాడు?
అసలు అమ్మాయి ఏందో నిలబట్టలేదు, తిప్పుతుంది.
వాడికంటేనా
తిప్పుద్ది
ఆ?
ఏమ్మాయి?
తిప్పుతుందయా?
ఆ డోలకు భాస్కర్ కంటే
ఏమి జరగకనే తిరుగుతుంది.
ఏం జరగలేదా?
కాదమ్మా, వాడికంటే అందగాడా
ఏదైనా జరిగి తిట్టెందుకుంటది?
మాయ్ కాశీలో గడపడు అన్ని చేతులు
మీ ఆయన?
కాశీరావు చేసే ఈ పనులు కాదులే. కాశీరావు చేసినప్పుడు చేశాడు, ఇప్పుడు మానేశాడు.
మానేశాడా?
అది సంగతి.
అబ్బాయి
ఇదిగో అతనితో మనకెందుకు కానీ మనం ఒకటన్నా అంటే పది అంటాడు అతను. అతనితో మనకొద్దు.
అమ్మ వద్దు, నా వద్దమ్మా, నాకు కూడా వద్దు.
నువ్వేదైనా ఉంటే నాతో మాట్లాడు. నీకు కూడా వద్దా? అయితే పో, బతికిపోయా. పంతులు గారు ఎట్లా చేయాలండి కాపురం? ఇంట్లో చూస్తే గింజలు లేవా, పొయ్యి చూస్తే పుల్లలు లేవా? ఏం చేసి వీళ్ళని కాపురం ఎలగబెట్టాలి? అందుకని చేయను, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతానయ్యా.
చెయ్యవా?
మాయ్ రా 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 మాయ్, వాళ్ళు పిలుచుకోర్రా.
అబ్బాయి ఏందమ్మాయి సంసారం చేయవమ్మా?
ఏం చేద్దాం,
చెయ్యదంట.
చెయ్యలేకపోతున్నాను.
చేయలేకపోతున్నావా? ఏ ఊర్లో చేసి వచ్చినావు ఈడ చేయటానికి నువ్వు?
ఏ ఊర్లో చేయనిచ్చారు నన్ను?
నువ్వు చేస్తే కదా అసలు,
ఎక్కడికి పోయినా ఇదే గోల.
అంతేనా?
ఆ ఎత్తును చూస్తే ముద్దు వస్తుంది, ఈడుపు చూస్తే ఏడుపు వస్తుందని. మనిషి అయితే ఆ జానుభావుడు. ఏం చేసుకోను?
ఓయ్ మీ నాన్న
నేనెందుకు తెచ్చాడు మళ్ళీ. నేను దినం చెయ్యా, ఆ సచ్చివాడు తెచ్చి కట్టబెట్టాడు నన్ను.
ఎవరాయన?
మయ్యా ఆ
వెయ్యా? ఆహా, దినం చేస్తాడా?
మామూలు కాదు.
అందుకే అందుకే ఉన్న ఇల్లు
ఓసే ముత్తా వాడు చేసుకోవే, బాగా మంచి పని మంత్రుని చేశాడు.
మాయ్
అమ్మాయి పెద్ద చిన్న లేకుండా అటు మాట్లాడబట్టే ఉన్న ఇల్లు అమ్ముకుంది నువ్వు.
ఇల్లు అమ్ముకుంటే నాకేమైందయ్యా? ఇదిగో పెద్ద చిన్న మాట్లాడేవాళ్ళు లేకుండా మాట్లాడేవాళ్ళు బాగుపడుతున్నారు, మంచి చెడు ఆలోచించి మాట్లాడేవాళ్ళు ఇట్ట అయిపోతున్నారు.
పది రూపాయల వడ్డీకి ఇప్పిస్తా ఈసారి.
నీకు దండం పెడతానయ్యో, మూడు రూపాయలు వడ్డీకి తీసుకుంటేనే ఇల్లు పోయింది, ఇంకో పది రూపాయలు వడ్డీకి తీసుకుంటేనా? అందుకని ఈ కాపురం నేను చేయలేను. ఎన్నాళ్ళని చేసేదయ్యా? ఎన్నాళ్ళీ కాపురాము ఐదు పరిసేతామంతా, ఎన్నాళ్ళీ కాపురాము, కాపురమంతా కరువుల సంత, జీవితం జీవితమంతా అటుకుల బొంత, కాపురమంతా కరువుల సంత, జీవితమంతా అటుకుల బొంత, చాలీ చాలని కూలి గింజలు పండుగ ఎరుగని పేద. ఎన్నాళ్ళు కాపుగారికి కరణం గారికి కండలు కడిగే చాకిరి చేసి, కాపుగారికి కరణం గారికి కండలు కడిగే చాకిరి చేసి కూలీ మంటే కాలిస్తాడు అద్దెలు తెచ్చి ఎన్నాళ్ళకి. ఏ ఆపండి మీ గోల. నా గోల ఒక వైన కాక నేను చస్తంటేను.
అదేలే, అంతలా బుసొత్తుంటే వైనం కాకుండా ఎట్లుంటుంది?
అమ్మాయి అమ్మాయి, నీ గోల కావాలి, నీకు బుస కావాలంటే మన మేకప్ మేనేజర్ ఉన్నాడు చూడు, వాడు చేస్తాడు.
అయిద్దిలే కానీ. ఏందమ్మా, కానీ కానీ చెప్పు.
అయ్యా పెళ్ళి ఇరవై ఏళ్ళు అయిందయ్యా,
అమ్మాయి చెప్పు. అమ్మా, నీకేం న్యాయం జరగలేదా?
జరగలేదని ఆయన చెబుతుంది.
మీ ఆయన వచ్చిన తర్వాత నన్ను విలువు, పంతులు గారిని పంపించి దగ్గరుండి సంసారం చేపిస్తా పో.
పిలిస్తే ఓలమ్మో దగ్గరుండి సంవత్సరాలు కూడా చేపిస్తున్నారు ఈ మధ్య.
అంటే మాట్లాడమ్మా, ఆ మాట మాట
ఆహా మాట్లాడి చేపిస్తారా? ఆ పుణ్యం కట్టుకోండి అయ్యా.
మనోడు దాంట్లోనే దాంట్లో మనోడు ముందే ఉంటుంది.
నేను లేపితే అదే పిచ్చట్టుంది. ఏమ్మా, నేను లేపితే అదే పిచ్చట్టుంది.
నీ పిచ్చి అణిగిందిగా, నీ పిచ్చి అణిగితేనే పక్కన వాళ్ళకి వచ్చింది.
ఎందుకు అడిగింది? మాకేం అనగల.
అందుకని ఈ విషయాలు ఇట్లాంటివి మనం మాట్లాడుకోవటం అనవసరం అబ్బాయి.
అంతేనంటవా?
ఆ మనకు మనకు సరిపడదు. అందుకని ఈ బాధ మీ అందరూ చెప్పుకునే కంటే కూడా దేవుడు చెప్పుకోవడం మేలు కదంటయ్యా.
అంతే చెప్పు.
ఏదోలే పిల్లగాడు కష్టపడి వస్తాడు, బజారంతా సాటింపేసి వస్తాడని బాగా ముత్తాబ ఎదురు చూస్తానా. ఇంటికి వచ్చి ఎంత బువ్వైతే తింటాడు, ఎంత ఎమ్మటే అది ఎక్కుతాడు మంచం.
మంచమా?
ఇదిగో వాడు మంచం ఎక్కాడు కదని నేను కూడా ఎక్కా మంచంలే.
ఏంది ఎక్కింది? మంచం ఎక్కినట్టు లేదు నీ వాసన చూస్తే.
ఇంకేం చేస్తా, నన్ను చూసి అంతే పారిపోయాడు బయటికి.
పారిపోయాడా? మొత్తానికి ఏదో తేడా జరిగిందే మీ ఇద్దరి మధ్యలో.
తేడా మా ఇద్దరి మధ్య కాదు, ఏమో పిల్లడు గాలి లేక బయటికి వెళ్ళాడు, నేను కూడా బయటికి వెళ్ళా, మళ్ళీ లోపలికి వచ్చాడు. ఎందుకైతే తెల్లవారులు ఇదే గోల, వాడు బయటికి నేను లోపలికి, నేను లోపలికి వాడు బయటికి.
అందుకని హుషారు
ఇంకెక్కడ పుడతారు పిల్లలు? పిల్లలు హుషారా?
ఇదే బయటికి లోపల.
ఆ మాట నువ్వు చెప్పబాకు, నీకు సరిపడదని అర్థమైందా? అందుకని నా బాధ భగవంతుడు చెప్పుకుందాం అనుకుంటున్నా.
చెప్పులే మరి ఆయనే కదా తీర్చేది, మాకేం పని?
మీరు తీర్చరు, పెళ్లి చేయగానే సరికాదు. నేనేమి చేతురో భగవతి గురు నా మొగుడు తాగుబోతు, నా మొగుడు తాగుబోతు, నా పెళ్లి చేసినాడెందుకు నా ఉసురు ఒలమ్మో తప్పదు నా ఉసురు. అందరి మగుళ్ళు ఏ అందరి మగుళ్ళు అందరి మగుళ్ళు తీరాలెళ్ళి చీరలు తెచ్చారే, అందరి మగుళ్ళు తీరాలెళ్ళి చీరలు తెచ్చారే, చీరాలెళ్ళిన నా మగుడు.
బా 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 బాయ్, అమ్మాయి కూడా ఊపుకుందా బాయ్.
ఏమి తెచ్చాడమ్మా? అప్పట్లో హీరోయిన్ చేసిందిలే, అందుకని
అది
ఏం తెచ్చాడో చెప్పాలి మీకు, అంతేనా?
అంతే
మరి అదే కదా కావాలి.
చీరాలెళ్ళిన నా మొగుడు చీపురు తెచ్చాడే, ఒలమ్మో చీపురు తెచ్చాడే, నా ఉసురు ఒలమ్మో తప్పదు నా ఉసురు. అందరి మగుళ్ళు అందరి మగుళ్ళు అందరి మగుళ్ళు గుంటూరెళ్ళి గొలుసులు తెచ్చారే, అందరి మగుళ్ళు గుంటూరెళ్ళి గొలుసులు తెచ్చారే, గుంటూరెళ్ళిన నా మొగుడు.
బాయ్,
వద్దు.
ఏంటి
అన్నీ ఆగిపోయినాయి
మన దెబ్బ చెబితే ఏం ఆగిపోవాల్సిందే.
బాయ్. ఈ సీన్ అయిందా బాయా?
ఏందమ్మా మీ ఆయన గుంటూరు వచ్చి ఏం తెచ్చాడు?
నీకంత ఆత్రం ఉందా?
కొంచెం చెప్పమ్మా.
గుంటూరు ఏం చేసిందమ్మా?
చెప్పాలంటే రమణయ్య గారు సిగ్గేస్తుందండి.
అదే ఇప్పుడు సిగ్గుపడే వయసేలే.
ఎందుకు మన పంతులు గారు కూడా నీకు న్యాయం చేసి పంప.
నేను చంపేస్తా కిందకు వచ్చానంటే
గుంటూరులో స్పెషల్ ఏంటి మీ న్యాయం చేసుకొచ్చింది?
అట్ట కాదయ్యా, సిగ్గు అంటుంది కదా, సిగ్గుపడే వయసే ఇప్పుడు మొత్తం మీద.
చెప్పాల్సిందే.
ఆ అమ్మాయి ఏం తెచ్చాడు మీ ఆయన?
గుంటూరు వెళ్ళిన నా మగుడు గోకమ్మ తెచ్చాడే.
బా
నేనేమన్నానబ్బయ్యా?
అమ్మాయి
అంటే
పోవటం ఎందుకమ్మా?
పోవటం ఎందుకమ్మా?
గుంటూరు వెళ్ళి పూటను తెచ్చాడా? ఎందుకమ్మా అది?
ఎంత ఎత్తు ఎదిగావు. ఆ నల్లకర్ర పట్టుకొని ఊరూరు తిరుగుతుంది, దానికి అన్ని బొక్కలే. ఏంది గోటం ఎందుకో తెలీదా?
మా తెలియదు కదా.
చెప్పాల్సిందేనా?
ఆ చెప్పాల్సిందే.
గోటం అంటే.